మరి జీవ గారు ప్రార్థించిన తర్వాత మరి రెండవదిగా మరి లాజరస్ గారు ప్రార్థన చేసిన తర్వాత ఈ యొక్క సాలుని మరి వారికి సత్కరించాలని తెలియజేస్తూ ఉన్నాను.
ఒకసారి అందరికీ కూడా మరి ఈరోజు నూతనంగా సంఘ సేవకులుగా మరి తీర్మానం చేయబోతున్న నల్లి సువర్ణ రాజు గారికి కూడా వచ్చి మీ అందరికీ కూడా మా యొక్క స్వస్థ ప్రార్థన తరపున వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. మరి అన్న ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాడు. మరి ఆసక్తిని మరి ఇప్పుడు కార్యారంభం కంటే కార్యాంతం మేలు. ఆరంభంలో ఉన్న ఆసక్తి ఎండింగ్ దాకా ఉండాలి. ఏదో ఇజ్రాయిల్లో ఉన్నాం కదా సేవ చేద్దామని కాదు, అలాగని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా సేవలో వాడబడాలని దేవుని సేవకుడిగా, ఎందుకంటే అన్నతోటి నాకు చాలా అనుభూతమైన సంబంధం ఉంది. అభిషేకం తీసుకున్నప్పుడు కూడా ఏకీద్రగించిన మొదటి వ్యక్తి నేనే, అయినప్పటికీ అభిషేకించబడ్డాడు. దేవుని సేవలో వాడబడాలని తెలియపరుస్తూ మరి మీకు అందరికీ నా మాటలు తెలియపరుస్తాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిననైనా ఉదయకాలం అంతని కృపభద్రపరిచి ఈ మధ్యాహ్న సమయంలో ఈ యొక్క బేతేలు సంఘంలో ప్రభా ఇటు రీతిగా సేవకులుగాను కమిటీ వారుగాను అందరూ కలిసి ప్రభా నల్లి సువర్ణ రాజు గారిని ప్రభా సేవకుడిగా అభిషేకించడానికి, సేవకుడిగా ప్రతిష్ఠించడానికి నైనా ఏర్పాటు చేయబడిన ఈ సమయాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. ఆ బిడ్డ ప్రభా వేసే ప్రతి అడుగు కూడా ప్రభా నీకు మహిమార్థంగా వాడబడేలాగాను, ప్రతి చోట కూడా ప్రభా సత్యాన్ని ప్రకటించేవాడిగాను ప్రభా ఉండటానికి ప్రభా ఈ యొక్క రోజు సేవకులుగా మేమందరం కలిసి ఈ బిడ్డను ప్రభా మేము ప్రతిష్ఠిస్తుండగా ప్రభా ఈ బిడ్డ మీరు వాడుకోమని, ఈ బిడ్డ పట్ల నీ గొప్ప కార్యం జరిగించమని, ఈ బిడ్డతో మీరు మాట్లాడమని, ఈ బిడ్డ కావలసిన వాక్కు శక్తిను అదేవిధంగా ప్రార్థనలోను వాక్యములోను అనుదినము కూడా ప్రభా బలపడడానికి అటు కృప అనుగ్రహించమని ఈ మేము సాల్వ కప్పి ప్రారంభిస్తుండగా తండ్రి మీరే అభిషేకంతో ఆశీర్వాదం నింపమని ఈ మధ్యాహ్న సమయమున చిన్న పరిపబల చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
మరి సమయంలో మరి లాజరస్ గారు కూడా ప్రార్థన చేసిన తర్వాత
సర్వశక్తిమంతుడవైన దేవ, సర్వోన్నతుడవైన తండ్రి, మీకే వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, బలవంతుడైన దేవుడవు, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్తవైన అధిపతి, మీకే స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. అయా ఇదిగో ప్రభా, నీ దాసుడు సువర్ణరాజు గారిని ప్రభా నీ సేవకునిగా అయా అభిషేకించుటకు, ప్రతిష్ఠించుటకు ప్రభా నీ సంఘ సేవకునిగా ప్రభా అయా మీరు తండ్రి ఎన్నిక చేసుకుని మీరు అభిషేకము ద్వారా బిడను ప్రభా సిద్ధపరచి అయా ఈ రోజున సంఘ సేవకునిగా మరొకసారి ప్రభా ప్రతిష్ఠించుటకు మీరు ఇచ్చిన కృపకై వందనాలు చెల్లిస్తా ఉన్నాను. అలాగనే ప్రభా, మీరు యెరూషలేము బయలుదేరి వెళ్ళినప్పుడు మిమ్ములను మోసిన గాడిద ఎంత భారభరితమైనటువంటి భారమును భరిస్తూ మిమ్మలను యెరూషలేము తీసుకుని వెళ్ళగా అయ్యా మీతోటి పాటుగా ప్రభా గాడిదకు కూడా గౌరవము దక్కినట్లుగా అయా మిమ్మలను మోసుకొని పోవచ్చున్నటువంటి మీ దాసునికి ప్రభువా అట్టి ఘనతను బిడకు మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే కాకుండా సమయము సందర్భమును బట్టి తగ్గించబడవలసిన వచ్చినప్పుడు తన్ను తాను తగ్గించుకుంటూ, హెచ్చించబడవలసి వచ్చినప్పుడు తన్ను తాను హెచ్చించుకొనుచు అయా మిమ్మలను ప్రభా గౌరవముగా అయా మోసిన గాడిదవలి ఈ యొక్క తండ్రి నీ దాసుడు పని చేయనట్లుగా మీ అభిషేకము ప్రభా ఈ బిడ్డపై ఉంచి అయా ఇతను బ్రతికి ఉన్నంత కాలము అయా నీ సంఘములో చేస్తున్న ప్రతి పరిచర్య అయా మీ నామమునకు మహిమ తెచ్చేదిగా ఉండునట్లు మీ అభిషేకము మీ బిడ్డపై ఉంచి మీరు తండ్రి దీవించి ఆశీర్వాదించి మీ సేవకునిగా అయా సువర్ణరాజు గారిని సిద్ధపరచుమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. పాస్టర్ క్రిస్టఫర్ గారు కూడా రెండు క్లుప్తంగా.
పరిశుద్ధుడు అయిన దేవ, మీ పాదములకు వందనాలు స్తోత్రం చెల్లిస్తా ఉన్నాం. నీ దీనదాసుణ్ణి నాయన మీరు అభిషేకించుకున్నారు, పేరు పెట్టి పిలుచుకున్నారు. అనేక మందికి మాదిరికరమైన జీవితాన్ని జీవించి అనేక ఆత్మలను మీ రాజ్యానికి చేర్చే గొప్ప పరిచర్యను నాయన నీ కుమారుడు జరిగించడానికి నీ కృపను అనుగ్రహింపచేయమని, దీవించమని, ఆశీర్వదించమని యేసునామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. నీవు నాలో నుండా నాకు భయమే లేదు, నేను దావీదు వలె నుందును. నీవు నాలో నుండా నాకు భయమే లేదు, నేను దావీదు వలె నుందును. గొల్యాతును పడగొట్టి జయముందేదన్, గొల్యాతును పడగొట్టి జయముందేదన్. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. నీవు నాలో నుండా నేను ఎలిషావలె యొర్దానును విడగొట్టేదన్. నీవు నాలో నుండా నేను ఎలిషావలె యొర్దానును విడగొట్టేదన్. ఎన్నో ఘనమైన కార్యములు చేయగలను, ఎన్నో ఘనమైన కార్యములు చేయగలను. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా.
నీవు నాలో నుండా నేను స్టెఫను వలె ఆత్మ జ్ఞానముతో మాట్లాడేదన్. నీవు నాలో నుండా నేను స్టెఫను వలె ఆత్మ జ్ఞానముతో మాట్లాడేదన్. దేవదూతల రూపములో మారిపోదును, దేవదూతల రూపములో మారిపోదును. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. ఓ అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా.
సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది.
తుచ్చమైన వాటి కొరకు పరుగులిడుదువా, హెచ్చరించు మాట వినక వెనకబడుదువా. తుచ్చమైన వాటి కొరకు పరుగులిడుదువా, హెచ్చరించు మాట వినక వెనకబడుదువా. రోషము గలవాడు నీ దేవుడు, క్రమము లేని సేవను సహించడు. నమ్మకత్వముతో పని చేస్తే దీవిస్తాడు, నమ్మకత్వముతో పని చేస్తే దీవిస్తాడు. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. చిన్న ప్రలోభాలకే లొంగిపోదువా, ఉన్నత బహుమానాలు కోల్పోదువా. చిన్న ప్రలోభాలకే లొంగిపోదువా, ఉన్నత బహుమానాలు కోల్పోదువా. నిన్ను పిలిచినవాడు సంపన్నుడు, కొరతేమి నీకు రానీయడు. సర్వ సమృద్ధిని కలిగించి పోషిస్తాడు, సర్వ సమృద్ధిని కలిగించి పోషిస్తాడు. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. స్వంత మార్గములను నీవు ఎంచుకొందువా, దైవ చిత్తమునకు వీలు ఉంచకుందువా? స్వంత మార్గములను నీవు ఎంచుకొందువా? దైవ చిత్తమునకు వీలు ఉంచకుందువా? నమ్మదగినవాడు శ్రీయేసుడు, శ్రమలోను నిన్ను విడిచిపెట్టడు. తగిన సమయములో అధికంగా హెచ్చిస్తాడు, తగిన సమయములో అధికంగా హెచ్చిస్తాడు. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది.
తుచ్చమైన వాటి కొరకు పరుగులిడుదువా, హెచ్చరించు మాట వినక వెనకబడుదువా. తుచ్చమైన వాటి కొరకు పరుగులిడుదువా, హెచ్చరించు మాట వినక వెనకబడుదువా. రోషము గలవాడు నీ దేవుడు, క్రమము లేని సేవను సహించడు. నమ్మకత్వముతో పని చేస్తే దీవిస్తాడు, నమ్మకత్వముతో పని చేస్తే దీవిస్తాడు. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. చిన్న ప్రలోభాలకే లొంగిపోదువా, ఉన్నత బహుమానాలు కోల్పోదువా. చిన్న ప్రలోభాలకే లొంగిపోదువా, ఉన్నత బహుమానాలు కోల్పోదువా. నిన్ను పిలిచినవాడు సంపన్నుడు, కొరతేమి నీకు రానీయడు. సర్వ సమృద్ధిని కలిగించి పోషిస్తాడు, సర్వ సమృద్ధిని కలిగించి పోషిస్తాడు. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది.
స్వంత మార్గములను నీవు ఎంచుకొందువా, దైవ చిత్తమునకు వీలు ఉంచకుందువా? స్వంత మార్గములను నీవు ఎంచుకొందువా, దైవ చిత్తమునకు వీలు ఉంచకుందువా? నమ్మదగినవాడు శ్రీయేసుడు, శ్రమలోను నిన్ను విడిచిపెట్టడు. తగిన సమయములో అధికంగా హెచ్చిస్తాడు, తగిన సమయములో అధికంగా హెచ్చిస్తాడు. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది.